వెళ్ళొస్తాను మావయ్య గారు.
అబ్బాయి దగ్గరికి నాకు రావాలనే ఉందమ్మా, కానీ నాకు ఆ ధైర్యం లేదు. నువ్వు వెళ్ళరా అమ్మా.
రాదమ్మా, రామ్మా, బండెక్కు.
ఏ తీరుగా నన్ను దయజూచెదవో హినవంశోత్తమ రామా, నా తరమా భవసాగర మీదగ నడినదడే రామా.
వీడి పేరు?
గోపి.
ఊరు?
మొగల్తూరు.
వృత్తి?
సంగీత విద్వాంసుని చెప్పు తిరుగుతుంటాడు.
చేసిన నేరం?
హత్యా నేరం. ఏరా, పులిరాజు అనే వ్యక్తిని ఊరవతల పాండవుల మెట్ట దగ్గర నీ పాత కక్షలతో పగతో అతని మెడ మీద కాలేసి తొక్కి చంపేశావు. అందుకు ఊరు ఊరంతా సాక్ష్యం ఉంది. చేసిన నేరం ఒప్పుకుంటే సరే సరే, లేదా మా పద్ధతుల ప్రకారం నిన్ను ఒప్పించి బోన్లో నిలబెట్టి శిక్ష వేయించడం మా వృత్తి ధర్మం. మర్యాదగా చేసిన నేరం ఒప్పుకుంటావా లేదా? నీ చేత ఎలా ఒప్పించాలో మాకు బాగా తెలుసు. ఎరా మాట్లాడవేరా? Put him behind the bar.
Wonderful గా ఉందయ్యా జైలు రా.
మెట్లు బీకేసిన హార్మోని పెట్టిలాగా ముచ్చటగా ఉందిరా నీ ముఖం. పోలీసు వాళ్ళు తలుచుకుంటే సొన్నంలోకి ఎముక కూడా లేకుండా చేసేయగలరని ఎప్పటికి నమ్మకం వచ్చిందయ్యా జైలు. అదేంట్రా హార్మోని పెట్టి అట్టం మెడ ఉంచుకుని నిలబడిపోయావు? మెడ నిలబట్లేదా? ముఖం చల్లట్లేదా? మాట్లాడబెటరా.
మీరాగండి సార్, మీరేం శ్రమ పడతారు, మేముండగా. ఒళ్ళు పొగరెక్కిందా? పెద్ద ఆయన నువ్వు చేసుకుంటావా? రాస్కెల్! మాట్లాడవేరా?
నేనిప్పుడు మగ మహారాజులాగా బయటికి వెళ్ళిపోగలను, కానీ అలా చేయటం లేదు. ఎందుకో తెలుసా? నేనే నేరం చేయలేదు గనుక, నా నిజాయితీ నాకు రక్షణ కల్పిస్తుందని నమ్ముతున్నాను గనుక. నేను తలుచుకుంటే నిన్ను ఇక్కడికిక్కడే ముక్కలు ముక్కలుగా నరికి పోగులు పెట్టగలను. కానీ నేను తాళి కట్టిన పిల్లకు నువ్వు తండ్రి అయిపోయావు గనక బతికిపోయావు. పో.
భర్తను చూసి భార్య గర్వపడే సందర్భం అందరికీ దొరకదండి. నేను అదృష్టవంతురాల్ని. మీ ఆత్మవిశ్వాసం చూసి ధైర్యం వస్తుంది తప్ప ఈ హత్య కేసు నుంచి ఎలా బయటపడ్డాం? ఏ లాయర్ని కలిసినా ప్రయోజనం లేదంటున్నారు.
రాధా, ఏ లాయరు వాదన నన్ను రక్షించలేదు. నేను చాలు నన్ను నేను కాపాడుకోవటానికి.
అదెలా సాధ్యమండి?
నువ్వు నవ్వితే చాలు.
భర్తని ఈ పరిస్థితిలో చూసి ఏ భార్య అంటే నవ్వగలదు?
నువ్వు అందరి భార్యలాంటి దానివి కాకూడదు రాధా. అప్పట్లో నేను నీలో దర్జా, దర్పం, గుండె నిబ్బరం చూశాను. అవి ఇప్పుడు కావాలి, నీకు చాలా అవసరం కూడాను. అందుకే నవ్వమంటున్నాను, నా కోసం. అప్పట్లో నేను నీలో దర్జా, దర్పం, గుండె నిబ్బరం చూశాను. అవి ఇప్పుడు కావాలి, అందుకే నవ్వమంటున్నాను.
బాగున్నారా సార్?
నాకేం బాబు, బాగున్నాను. కానీ నీలాంటి వాడిని ఇలా చూడ్డానికి నాకెంతో బాధగా ఉంది. మా అబ్బాయి పెళ్లి, నీకు శుభలేఖిద్దామని వచ్చాను.
చాలా సంతోషం. మీలాంటి వారికి నా మీద ఇంకా సదభిప్రాయం మిగిలి ఉండటం నిజంగా నా అదృష్టం.
అలా అనకు బాబు. బంగారాన్ని మెరుగు పెట్టడానికి దానికి లేని మురికి అంటిస్తారు. ఆ మురికి కడగ్గానే బంగారం ఎలా మెరుస్తుందో నీకు తెలియంది కాదు. నువ్వు అలాంటి బంగారానివేనయ్యా. వస్తాను.
మంచిది.
Left right left right left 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 ఆగే left right left right left right left right left right left right left hold You 104. Hey, 104. నీ వల్ల డ్రిల్ గుల్లైపోతా ఉంది. మార్కెట్ కిందప్పుడల్లా బాగా తింటావంట చేపలు. నీ మీద రిపోర్ట్ ఉంది, టేక్ కేర్. ఏ, ఇతన్ని చూసి నేర్చుకోండి అయ్యా. కొత్తగా డ్యూటీలో జాయిన్ అయ్యాడు, ఎంత వండర్ఫుల్ గా చేస్తున్నాడు మార్చి.
మన గోపిని చూస్తుంటే ఎట్టా ఉందిరా? కచేరీలో మన బా హార్మోని వాయిస్తున్నట్లేదా?
ఎందుకుండదురా, ఆడికి ట్రైనింగ్ అంతా ఇచ్చి తోలేసింది నేనే కదా.
నోర్మై, ఆయన ట్రైనింగ్ ఇచ్చి తోలేయడానికి ఆడేమన్నా జట్కా బండి గుర్రం అనుకున్నావరా? గడ్డి బాబు ఎదవా.
అందుకే నిన్ను అందరూ తప్పుడు కథలు అప్పలరాజు అంటారు.
ఆడ కానిస్టేబుల్ గారా, నమస్కారం.
నేను ఆడ కానిస్టేబుల్ కాదండి, ఆ హెడ్ కానిస్టేబుల్ గారు ఉన్నారే వారి అమ్మాయిని.
ఓహో, టైగర్ రాముడు గారు అమ్మాయి అత్తమరు.
అవునండి.
మరేంటి ఈ బట్టలు వేసుకొచ్చారేంటి?
అదే, మా నాన్న పాత డ్రెస్ ఉంటే నేను వేసుకొచ్చాను అంతే.
Mister Gopi, I'm congratulating you. Very good. Take your positions. ఇప్పుడు
Very good, well done, well done.
Head constable tiger రాముణ్ణి టచ్ చేస్తావా? Who are you?
నేను father Gopi.
I Appalaraju, Gopi మామ, horse riding.
So what? First of all you go away from here. Get out.
Rama అంటే బూత్ మాటలు ఆయన పడుతున్నాయండి మీ పోలీసులకి.
మన అబ్బాయి కూడా పోలీసే కదా.
Sorry sorry sorry.
It's all right. Get out.
నమస్కారం మాస్టర్.
దండమండి.
నమస్కారం, రండి.
ఒక మంచి శుభవార్త చెబుదామని వచ్చాను.
ఏమిటది?
మీరు అక్షరాలు నేర్పిన మా గోపిగాడు ఇప్పుడు దేశాన్ని కాపాడే కానిస్టేబుల్ అయ్యాడు. ఇదంతా తమ చేతి.
ఇప్పుడు మీరు మా వాడిని చూస్తే ఎంత ఆనందపడతారో.
విన్నా సంతోషంగానే ఉంది పాపారెడ్డి గారు. నా ఈ బ్రతుకు గొడవేదో తేలిపోతే నేనే స్వయంగా వచ్చి చూస్తాను.
రండి బెదర్స్, మా గోపి అబ్బాయి కూడా మీ పోలీసు ఉద్యోగం వచ్చేసిందిగా. ఇక నుంచి మనం బంధువులం, స్నేహితులం. ఏంటి కాఫీ తాగుతారా?
రండ్రా. మాస్టారు, మీకు మర్యాదగా చెప్తున్నాం, నిరాహార దీక్ష విరమించుకోండి. కలెక్టర్ గారు వచ్చే టైం అయింది. ఆయన దృష్టిలో ఇది పడితే మంచిది కాదు. లేవండి.
నాకు రావాల్సిన పెన్షన్ ఇవ్వకుండా తిప్పుతున్నారు. ఈ విషయం కలెక్టర్ గారి దృష్టిలో పడాలనే ఈ నిరాహార దీక్ష.
చాలేవా పెద్ద కబుర్లు చెప్పొచ్చావు, లేస్తావా?
తొందరపడకండి అయ్యా, మాస్టర్ చాలా మంచి ఆయన. ఇప్పుడు మా అబ్బాయి కూడా మీ డిపార్ట్మెంట్లో చేరాడు.
ఏ నువ్వు వెళ్ళవాయా? లే.
మాస్టర్,
మా వార్నింగ్ ను కూడా లెక్క చేయకుండా నిరాహార దీక్ష చేస్తున్న మాస్టర్ వీడేగా?
అవును సార్, వీడే.
సరే, మీరు వెళ్ళొచ్చు. మా పోలీసులంటే అంత నిర్లక్ష్యంగా ఉందా?
చేయకూడని తప్పు నేనేం చేయలేదు బాబు, మీ వాళ్ళే అన్యాయంగా.
మాస్టారు క్షమించండి సార్.
బాబు గోపి,
ఈ మాస్టర్ గారు ఏం అన్యాయం చేశారని సార్ ఆయన కొట్టారు? తనకు రావాల్సిన పెన్షన్ డబ్బుల కోసం 2 సంవత్సరాల పాటు తిరిగి తిరిగి వేరే గత్యంతరం లేని పరిస్థితిలో ఆయన నిరాహార దీక్ష చేస్తుంటే అది మీ దృష్టిలో క్రమశిక్షణ పాటించకపోవటమా, లేక లా అండ్ ఆర్డర్ని వ్యతిరేకించడమా? క్రమశిక్షణ తప్పిన వాళ్ళని, అన్యాయం చేసిన వాళ్ళని దండించడానికే మీరు ఉద్యోగంలో జాయిన్ అయితే సార్, మాస్టర్ గారికి పెన్షన్ డబ్బులు ఇవ్వాల్సిన ఆఫీసర్ని చావచిత కొట్టి తీసుకొచ్చి ఆయనకి పెన్షన్ డబ్బులు ఇప్పించండి. అది మీకు చేత కాదు, ఎందుకంటే వాళ్ళు మీకంటే పెద్ద ఆఫీసర్లు కాబట్టి. అలాంటి వాళ్ళకైతే మీరు సెల్యూట్లు కొడతారు, ఇలాంటి వాళ్ళని చావచిత కొడతారు. ఏ సార్, నేనేమైనా తప్పు మాట్లాడానన్నా అలా గద్దిస్తున్నారు? క్రమశిక్షణ అతిక్రమించారని మీరు మాస్టర్ గారిని కొట్టారే. అసలు క్రమశిక్షణ పదానికి మీనింగు స్పెల్లింగు నేర్పింది ఇలాంటి మాస్టర్లే సార్ మనకి. హక్కుల కోసం నిరాహార దీక్ష చేయటమే మీ దృష్టిలో అన్యాయం అయితే, మన దేశానికి స్వతంత్రం తీసుకొచ్చిన గాంధీ గారు కూడా ఇలాంటి నిరాహార దీక్ష చేశారు. అలా చేసినందుకు బ్రిటిష్ వాళ్ళు ఆయన జైల్లో పెట్టారు. అప్పుడు మనమంతా అది అన్యాయం, అక్రమం అరిచాం. చివరికి ఆ బ్రిటిష్ దొరల్ని తరిమి తరిమి కొట్టాం. కానీ మనకి స్వతంత్రం వచ్చిన 40 ఏళ్ల తర్వాత అదే అన్యాయాన్ని మీలాంటి వాళ్ళు చేస్తుంటే మాలాంటి వాళ్ళు మిమ్మల్ని ఏం చెయ్యాలి? మీకు సెల్యూట్లు కొట్టి మీరు చేసే అన్యాయంలో మేము పాలు పంచుకోవాలా? అది నాకు చేత కాదు సార్. అలా చేయటమే నా డ్యూటీ అయితే ఈ క్షణం నుంచి ఈ ఉద్యోగాన్ని వదిలేస్తున్నాను.
ఆవేశపడు.
క్షమించండి మాస్టారు, గవర్నమెంట్ దగ్గర జీతం పుచ్చుకుంటూ న్యాయాన్ని కొట్టడానికే ఈ కాకి బట్ట అధికారాన్ని ఉపయోగిస్తే మాకు కిరాయి గుండాలకి తేడా ఏముంటుంది? అందుకే ఈ ఉద్యోగాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోతున్నాను. వస్తాను మాస్టారు, ఉంటానండి.
చాలా మంచి పని చేసావురా బాబు. ఉద్యోగం పోయి తిండికి లేకపోయినా సరే అవినీతికి తలపడనని నిరూపించినందుకు నాకు ఎంతో ఆనందంగా ఉందిరా. ఇన్నాళ్ళు గోపిగాడు నా బిడ్డ అని సంతోషించాను, కానీ ఈ రోజు నుంచి గోపిగాడికి నేను తండ్రినని గర్వపడతాను రా.
నీలా నిజాయితీపరుడు పోలీసు ఉద్యోగంలో చేరితే ప్రజలకి మేలు జరుగుద్దని ఆశపడ్డాం. అదంతా బెమ్మని తేలిపోయింది. వాళ్ళు నిన్ను మార్చక ముందే నువ్వే వాళ్ళని ఇత్తడి ఇత్తడి చేసేశావు. అబ్బాయి గోపి.